శృంగవరపుకోట నియోజకవర్గంలోని యువతి యువకులకు సువర్ణ అవకాశం రాష్ట్ర ప్రతినిధి శ్రీ శ్రీ గారు గారు విశాఖ పార్లమెంట్ భరత్ గీతం కాలేజీలో నిర్వహించనున్న ఉద్యోగ మేళాపై మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతకు ఉత్తమ ఉద్యోగ అవకాశాలను కల్పించడం లక్ష్యంగా ఈ ఉద్యోగ మేళా ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు అమర్ రాజా కంపెనీ పాల్గొంటాయని ఇంటర్వ్యూలు నేరుగా నిర్వహించి ఎంపిక ప్రక్రియ చేపడతారని చెప్పారు టెన్ ఇంటర్ మరియు ఐటీ విద్యార్థులకు ఇది గొప్ప అవకాశం అని ఆయన అన్నారు యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు అర్హత పదో తరగతి పాస్ ఫెయిల్ ఇంటర్మీడియట్ పాస్ ఫెయిల్ ఐటీఐ పాస్ ఫెయిల్ పద్దెనిమిది నుండి ముప్పై ఐదు ఏళ్ల వయస్సు ఉన్న అభ్యర్థులు పురుషులు మరియు మహిళలు అర్హులు ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాయవరపు చంద్రశేఖర్ నగులు రవికుమార్ జామి టీడీపీ మండలం పార్టీ అధ్యక్షులు గొంప మండల పార్టీ అధ్యక్షులు జుత్తాడ రామసత్యం శృంగవరపుకోట మండల పార్టీ సెక్రటరీ ఆడారి రమేష్ ఎస్ కోట టౌన్ చీఫ్ సెక్రటరీ మాదిబోయిన మంగరాజు స్కోట టౌన్ టీడీపీ పార్టీ ఉపాధ్యక్షులు గనివాడ సన్యాసి నాయుడు వినాయకపల్లి సర్పంచ్ శ్రీనివాస్ రావు వాసి మాజీ సర్పంచ్ జనపురెడ్డి ఈశ్వరరావు గొర్లి నాగరాజు ఏడువాక రమణ ఎక్స్ ప్రెసిడెంట్ దేశపాత్రుని మండల పార్టీ కార్యదర్శి వల్లపు ఈశ్వరరావు తూరివీ శ్రీరాములు మరియు శృంగవరపుకోట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు టీడీపీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఇరవై తొమ్మిదవ తారీఖు ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున అంటే మంగళవారం గీతం కాలేజీ ప్రాంగణంలో అమర్ రాజా బ్యాటరీ వారు జాబ్ జరుగుతుంది విశాఖ పార్లమెంట్ అభ్యర్థులు ఎంపీ శ్రీభరత్ గారు అమర్రాజా యజమానితో మాట్లాడి లో స్కిల్స్ ఉన్న యువతికి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఐటీఐ ఈ మూడు క్వాలిఫికేషన్లతో ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు ట్రైనింగ్ టైంలో కూడా వాళ్ళు పన్నెండు వేల నుంచి పదిహేను వేలు జీతం ఇస్తారు అలాగే ఉచితి వస్తుంది మరియు భోజనానికి నామినల్ ఫీ నాకు తెలిసి ఇరవై రూపాయలు అంత చాలా తక్కువ ఫీజు కూడా భోజనం ఏర్పాట్లు కూడా చేస్తున్నారు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మినిమం జీతం ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల జీతంతో వాళ్ళని అదే కంపెనీలో జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఎంపీ గారిని మేము రిక్వెస్ట్ చేసాం ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది అందులోనూ లో స్కిల్స్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో ప్రధాన సమస్య ఉందని మేము చెప్పినప్పుడు సారు ఎస్కోట నియోజకవర్గం నుంచి ఐదు వందల మంది వరకు కూడా ఈ టెన్త్ ఇంటర్మీడియట్ ఐటీఐ ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి వాళ్ళని తీసుకోవడానికి సార్ మాట్లాడారు కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఎస్కోట్ నియోజకవర్గంలో ఉన్న యువతి యువకులు అందరూ కూడా రేపు ఇరవై తొమ్మిదో తారీఖున గీతం కాలేజీ జాబ్ మేళాలో పాల్గొనాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లో అప్లికేషన్ ఉంది మేము వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేస్తున్నాం మీడియా కూడా గ్రూప్ వాట్సాప్ గ్రూప్ లింక్ ఆన్లైన్ లింక్ ఇస్తాం అలాగే ఎస్కోట్లో ఎంపీ గారి ఆఫీసులో పేపర్ అప్లికేషన్స్ కూడా ఉంటాయి అక్కడ మా స్టాఫ్ ఉంటారు వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు అప్లికేషన్ ఫిల్ చేయడానికి మీరు ఆన్లైన్లో ఫిల్ చేస్తే కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు వాళ్ళు మాకు డేటా పంపిస్తారు డేటా మేము వెరిఫై చేసి మళ్ళీ వెనక్కి పంపిస్తాం ఒకవేళ పేపర్ అప్లికేషన్ ఫిల్ చేస్తే మేము ఈ డేటాను మళ్ళీ వాళ్ళు పంపిస్తారు సాయంత్రం కల్లా కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ఈ ప్రాంతంలో ఉన్న యువత యువకులు ఎక్కువగా పాల్గొంటారని ఆశిస్తున్నారు